హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు మనం రెండు భారీ పాన్ ఇండియా మూవీస్ గురించి మాట్లాడుకోబోతున్నాం.
మూవీస్ ఒక
ఒకవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఓజీ మూవీ గురించి అండ్ అలాగే మరొక వైపు నందమూరి బాలకృష్ణ గారిది అఖండ టూ మూవీ గురించి.
మరొక
ఈ రెండు సినిమాలు కేవలం తెలుగు ప్రేక్షకులకే కాకుండా మొత్తం భారతీయ సినీ ప్రేక్షకుల దృష్టిని ఆకట్టుకుంటుంది.
మొత్తం ప్రే ఓ హిస్టారికల్
ఓజీ ఒక పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లోనే హిస్టారికల్ ప్రాజెక్ట్ అవుతుందని నమ్మకం ఉందంట. అఖండ టూ బాలయ్య గారి స్టైల్ కి అండ్ అలాగే బోయపాటి శ్రీను మాస్ టచ్ కలిస్తే ఎలా ఉంటుందో అని అందరూ ఎదురు చూస్తున్నారు.
బో ఎలా ఇంకా ఒక అవి అండ్ మరియు
ఇంకా ఈ రెండు సినిమాలపై డీటెయిల్డ్ డిస్కషన్ చేస్తూ అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అలాగే ఎంత బడ్జెట్ తో వస్తున్నాయి మరియు ఫ్యాన్స్ ఎలాంటి అంచనాలు పెట్టుకున్నారు మరియు కలెక్షన్ల పరంగా ఎలాంటి రికార్డులు సాధించే ఛాన్స్ ఉందో చూద్దాం.
మరియు ఎలా సుజిత్
సుజిత్ గారు డైరెక్షన్ చేసిన సాహో మూవీ తరువాత నెక్స్ట్ మూవీ అయినటువంటి మన ఓజీ మూవీ పవన్ కళ్యాణ్ గారు అండ్ అలాగే సుజిత్ కాంబినేషన్ లో వస్తుంది.
నెక్స్ట్ పవన్ పవన్
పవన్ కళ్యాణ్ గారి స్టైలిష్ మాఫియా లుక్ అండ్ అలాగే జపాన్ టచ్ ఉన్న గ్యాంగ్స్టర్ డ్రామాగా ఈ మూవీని తీశారు.
జపాన్ అంట ప్రియ
అంతేకాకుండా ఈ మూవీలో ప్రియరాజ్, శ్రీలీల గారు కీలక పాత్రలో నటిస్తున్నారు.
అంతేకాకుండా
అంతేకాకుండా ఈ మూవీకి త్రివిక్రమ్ గారు రైటింగ్ సపోర్ట్ ఇచ్చినట్టు మూవీ టీమే ఒక ఈవెంట్ లో అనౌన్స్ చేశారంట.
మూవీ ఈ
ఓజీ మూవీకి సుమారు బడ్జెట్ మూడు వందల కోట్లకు పైగా పెట్టి పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా ఒక రేంజ్ లో తీశారంట.
ప్యాన్ ఈ
మూవీ షూటింగ్ అప్డేట్ వచ్చేసి ఈ మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది.
అంతేకాకుండా
అంతేకాకుండా ఈ movie two thousand twenty five September twenty fifth release చేయబోతున్నారంట.
మన ఒక
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ వింటేజ్ యాటిట్యూడ్ లుక్ లో చూడాలని కోరుకుంటున్నారు.
అంతేకాకుండా
అంతేకాకుండా తమన్ గారు ఇచ్చిన బీజిఎం కి టీజర్ ఇప్పుడే బాగా వైరల్ అవుతుంది.
ఈ మూవీకి
వచ్చే కలెక్షన్స్ మట్టుగా ఫస్ట్ డేనే నూట యాభై కోట్ల వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫ్యాన్స్ అందరూ ఇది పవన్ కళ్యాణ్ గారి మోస్ట్ పవర్ఫుల్ రోల్ అవుతుందని కోరుకుంటున్నారు.
ఫ్యాన్స్ సో నెక్స్ట్
నెక్స్ట్ వన్ వచ్చేసి మన బాలకృష్ణ గారి Akhanda two movie. Two thousand twenty one Akhanda super hit తర్వాత బోయపాటి శ్రీను గారు అండ్ అలాగే బాలకృష్ణ గారు మళ్ళీ కలిశారు.
two బోయ్ ఈ
అఖండ టూ లో మన బాలకృష్ణ గారు అఘోర శివరాత్రి కథాంశం అనే క్యారెక్టర్ లో ఉంటూ బాగా జీవించేశారంట.
శివరాత్రి క్యారెక్టర్ ఈ
అఖండ టూ మూవీకి విలన్ గా ఆది పినిశెట్టి గారిని తీసుకున్నారు. అఖండ టూ మూవీకి హీరోయిన్స్ ని చాలా మందిని పెట్టారు.
ఈ అఖండ ఇప్పటికీ ఈ మూవీ
ఇప్పటికీ సరిగ్గా అప్డేట్స్ కూడా రాలేదు. మూవీకి దగ్గర దగ్గరగా రెండు వందల యాభై కోట్ల వరకు బడ్జెట్ పెట్టి భారీగా తీశారంట.
ఈ
అఖండ టూ మూవీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ మూవీ టీం అంతా కలిసి చిన్న పోస్ట్ కింద రిలీజ్ చేసి మూవీని అయితే పోస్ట్ పోన్ చేశారు భయ్య.
మూవీ పోస్ట్ ఈ
మూవీని టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో గ్రాండ్ గా లాంచ్ చేస్తారంట.
ఈ
మూవీకి మ్యూజిక్స్ మాత్రం తమన్ గారు మరోసారి మాస్ ఆల్బమ్ రాబోతుందని తెలుస్తుంది.
మరో ఈ మూవీ
మూవీకి బాక్స్ ఆఫీస్ ఎక్స్పెక్టేషన్స్ వచ్చేసి అఖండ క్రేజ్ తో బాలయ్యకి ఇదొక సాలిడ్ రికార్డ్ బ్రేక్ అవుతుందని అంటున్నారు.
అఖండ సా బోయపాటి
బోయపాటి బాలయ్య కాంబినేషన్ అంటే పక్కాగా హిట్ అవుతుందని నమ్ముతున్నారు. రెండు సినిమాలు వేరు వేరు జానర్స్, కానీ రెండు మూవీస్ మాత్రం అత్యంత క్రేజ్ మూవీస్ అవుతాయి.
రెండు ఈ రెండు ఈ స్టైలిష్ ఫ్యాన్స్
ఓజీ మూవీ మాత్రం స్టైలిష్ మాఫియా యాక్షన్ గా వస్తుంది. ఫ్యాన్స్ అందరూ రెండింటికి వేరు వేరు క్రేజ్ తో ఎదురు చూస్తూ ఉన్నారు.
మరి
చూసారుగా ఫ్రెండ్స్, ఓజీ మూవీ అండ్ అలాగే అఖండ టూ మూవీ కేవలం సినిమాలు మాత్రమే కావు, ఫ్యాన్స్ అందరికీ ఒక ఎమోషన్ అండ్ అలాగే ఫెస్టివల్ లాంటి.
కేవలం ఫ్యాన్స్
ఓజీ మూవీతో పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లోనే మైలురాయి సినిమాగా మారుతుందంట.
ఓజీ ఒక
అఖండ టూ మూవీతో బాలకృష్ణ గారు అండ్ అలాగే బోయ కాంబినేషన్ మరోసారి మాస్ ఎరప్షన్ ను సృష్టిస్తుంది.
కామెడీ ఎరప్షన్ ఏ
ఏ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఎక్కువ రికార్డులను క్రియేట్ చేస్తుందో, ఓజీనా లేదా అఖండానో కామెంట్ చేయండి.
ఓజీ ఇలాంటి.
ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బాలయ్య, జై పవర్ స్టార్.